హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఏంటి పార్సల్ ముందు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదేం లేదండి, మొన్న లాస్ట్ టైం ఒక పార్సల్ వచ్చింది భీమవరం నుంచి. ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి వస్తుంది కదా, అలాగే మమ్మీ వాళ్ళు పంపించారనమాట. సో ఇది వచ్చేసి డుండి కోసం అనమాట. చూసారు కదా, మమ్మీ వాళ్ళు పూరి జగన్నాథ్ వెళ్తే అక్కడ కొన్నారనమాట గణేష్, అది పంపించారనమాట వీడికి. నాకైతే గణేష చాలా బాగా నచ్చాడు. బాల్ గణేష్ సీరియల్ వస్తుంది కదా, ఆ టైప్లో ఉన్నాడనమాట. ఇవన్నీ పార్సిల్లో మొత్తం మీకు చూపిస్తాను ఏం వచ్చినాయో. సో ఇది వచ్చేసి ఇంకా ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేస్తున్నాను. సో ఏముండవండి, పిక్కల్స్ అవి ఉంటాయి అంతే అనమాట. ఇక్కడ మాకు ఢిల్లీలో చాలా మటుకు దొరకవన్నమాట. అవన్నీ కూడా పంపిస్తే ఇవి వచ్చి డుండి టీషర్ట్స్ అనమాట. ఇవన్నీ కలర్స్ అనమాట టీ షర్ట్స్. డాడీ ఇంకెక్కడికి వెళ్ళినా డుండి టీ షర్ట్స్ మటుకు అస్తమాట తీస్తూనే ఉంటారు. అది మా మమ్మీకి కూడా తెలియదంట, పార్సిల్ చేసేస్తూ ఉంటారు నాకు. అది ఫ్యాంట్స్ షర్ట్స్ అన్నీ కూడా టీ షర్ట్స్ అలా తీయడం జరిగింది. ఇవన్నీ కలర్స్ అనమాట. ట్రాక్ ఫ్యాంట్స్ అవన్నీ ట్రాక్ ఫ్యాంట్స్ కూడా పంపించారు. సో ఇంకోటి వచ్చి ఏంటంటే ఇది వచ్చి చెక్కదనమాట. వాడికి జేసీబీ అంటే చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి జేసీబీ అంటే మామూలు ఇష్టం కాదు అసలు. జేసీబీ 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 అంటే ఉంటాడు. ఇప్పటికి చాలా జేసీబీలు కొన్నాడనమాట. సో ఇది వచ్చేసి చెక్కతో చేసిన జేసీబీ అంట. అది పూరి జగన్నాథ్ అదే కోణార్క్ వెళ్ళారు, ఆ కోణార్క్లో బాగుంటే ఇది ఒకటి తీసుకున్నారనమాట. ఇది కూడా చాలా బాగుంది చెక్క జేసీబీ. సో ఇది కొన్నది ఎవరంటే మా పిన్ని కొందనమాట. సో తర్వాత వచ్చి ఫిష్ అనమాట. ఇది ఈ ఫిష్ కూడా పంపించారు. ఇది కూడా చాలా బాగుంది ఫిష్ చెక్కది. సో డెకరేషన్ ఐటమ్స్కి అయితే చాలా బాగుంటుంది. వాడికి ఇస్తే వెంటనే విరక్కొట్టేస్తాడు. గణేష్ అయితే ప్రజెంట్ ఆడుతున్నాడు. సో ఇది వచ్చేసి మా ఇంటికైతే పూరి జగన్నాథ్ వచ్చాడండి. ఇంకో కానీ ఎలా అంటే కరెక్ట్గా మాకు రథయాత్ర టైంలోనే ఇది నాకు చేరిందనమాట. ఇక్కడ రథయాత్ర డేట్ ఉంది కదా, ఆ టైంలోనే నాకు ఇంటికి ఇది చేరుకుందనమాట. సో ఈవిడొచ్చి గిరిజాదేవి టెంపుల్ దగ్గర తీసుకున్నారంటే ఈ ఫోటో కూడా వచ్చింది అమ్మవారిది. నిజంగా బ్లెస్డ్ అనమాట. సో గుండి అయితే టైంకి పడుకున్నాడు, పార్సల్ వచ్చే టైంకి. నేనైతే వాడిని ఎలా సర్ప్రైజ్ చేశానో చూడండి. వాడి గణేష్ అంటే చాలా ఇష్టం అనమాట. బాల గణేష్ సీరియల్ చూస్తాడు. సో వాడైతే స్కూల్ నుంచి వచ్చి పడుకున్నాడు అనమాట. ట్యూషన్కి వెళ్ళే ముందు లేపాలి. రోజు అయితే వాడు అస్సలు లెగడు. సో ఈరోజు ఎలా లెగుస్తాడా అని చెప్పి ఆలోచిస్తున్నాను. ఈ లోపల గణేష పెట్టాను అక్కడ, ఎలా లెగుస్తున్నాడో చూడండి. ఫస్ట్ అయితే సర్ప్రైజ్ ఫీల్ అవుతాడని నేను అనుకుంటున్నాను. వాడికి కొంచెం కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళొచ్చిన తర్వాత చాలా వీక్ అయిపోయాడు మనిషి. అదిగో తలకి దెబ్బ కూడా తగిలింది వాడికి, అందుకని వాడు ఫేస్ అలా ఉందన్నమాట. తలకి దెబ్బ తగిలి ఇక్కడ మచ్చ కింద పడిపోయింది అనమాట మార్క్. సో ఇది వచ్చేసి వాడు చూసుకున్నాడు గణేష్, సర్ప్రైజ్ ఫీల్ అయ్యాడు. ఇంకా గణేష్తో 2 days 3 days అలాగే మాట్లాడుతూ కూర్చున్నాడు. నువ్వేం తింటావు, నేను స్కూల్కి వెళ్తున్నాను గణేష అలాగే చెప్పడం మొదలుపెట్టాడు. ఇదిగో వాడికి ఒక ఫ్రెండ్ అనమాట గణేష అంటే. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా I'm going to school Ganesha అని చెప్పి వెళ్తాడు. అంత ఇష్టం అనమాట బాల్ గణేష్ అంటే.
సీరియల్ కూడా వస్తుంది కదా షిమారోలో, అది కూడా చూస్తూ ఉంటాడు, సిరీస్ అవన్నీ కూడాను. సో ఇంకోటి ఏంటంటే డుండి మటుకి మన ఫాదర్స్ డేకి వాళ్ళ డాడీకి ఏదో జస్ట్ ఆన్లైన్లో నేను చూస్తూ ఉంటే మమ్మీ ఈ వాచ్ కొను మమ్మీ డాడీకి అని చెప్పి ఈ వాచ్ అయితే తీసాడనమాట. ఈ వాచ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ ఏదో అనుకొని బుక్ చేశాను. సో అదైతే ఇప్పుడు వచ్చిందనమాట. వాచ్ చాలా లేట్గా వచ్చింది ఫాదర్స్ డేకి. సో కానీ వాచ్ అయితే చాలా బాగుంది. వాడేదో జస్ట్ ఇలా బుక్ చేయమన్నాడని చెప్పి నేను బుక్ చేశాను అంతే. కానీ అయితే వాచ్ అయితే చాలా బాగుందనమాట. ఇది కూడా వాడి పెట్టుకోవడానికి మెయిన్ బుక్ చేసుకున్నాడు. సో ఇది వచ్చేసి ఏంటంటే మెహందీ అనమాట, అదే గోరింటాకు ఆకుదనమాట, మా ఊరిది. మా అమ్మ వచ్చిందనమాట. సో డుండికి బాగాలేదు కదా ఫీవర్ అని చెప్పి మమ్మీ వచ్చింది, అప్పుడు తీసుకొచ్చిందనమాట. పెట్టుకున్నాను, జస్ట్ 10 మినిట్స్ తీసాను, అయినా సరే బాగా పండిందండి మార్నింగ్ కల్లా. సో ఇవన్నీ ఏంటంటే ఇంకొక పార్సల్ వచ్చిందనమాట. అంటే మమ్మీ వచ్చేటప్పుడు పార్సల్ అన్నీ చేయించిందనమాట. సో అది మమ్మీ వచ్చాక చేరుకుందనమాట ఇంటికి. This is second parcel అనమాట. సో ఇందులో అన్నీ కూడా డుండి బొమ్మలే అనమాట. మీకు బొమ్మలు జస్ట్ ఎలా ఉంటాయని చూపించడానికి చేశాను వాడి ఐడియాస్. సో ఇది వచ్చేసి ఫిషెస్ క్యాచింగ్ అనమాట. వాడికి ఫిషెస్ అన్నా కూడా చాలా ఇష్టం, వాడికి ఫిష్ అన్నా చాలా ఇష్టం. సో కార్స్ అనమాట. రెడ్ కార్ కావాలని అడిగాడు. సో అది సరే బాక్స్ రూపంలో పెన్సిల్ బాక్స్ కింద అని చెప్పి మా డాడీ పెన్సిల్ బాక్స్ కింద తీసుకున్నారు. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఇవన్నీ ఇప్పుడు ఇవ్వనండి వీడికి, ఎందుకంటే వాడికి అర్థం చేసుకునే టైంకి ఇస్తాను, దాన్ని దాసేస్తాను. సో ఏదో 2-3 టాయ్స్ మట్టుకి వాడికి ఇస్తాను అంతే, ఇవన్నీ కూడా వాడికి తెలియదు వచ్చినట్టు కూడా. సో ఇది వచ్చేసి స్పైడర్ మ్యాన్ బాక్స్ అనమాట. ఇది లోపల లైటింగ్ కూడా వచ్చింది, చాలా బాగుంది. బయట ఉంది చూసారా, అది లైట్ అనమాట. లోపల అది లైట్ కూడా అనమాట, పెట్టుకోవచ్చు అనమాట. లైట్ మమ్మీ తీసింది చూసారు, అది లైట్ అనమాట. Sharpener everything is there inside. So ఇదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి టెన్నిస్ సంబంధించింది అనమాట, టెన్నిస్ బ్యాట్స్ అనమాట ఇవి. ఇవేంటంటే ఇక్కడ మా క్లబ్ ఉంది కదా, క్లబ్లో చాలామంది పిల్లలు ఆడుతున్నారంటే పంపించారనమాట. అంటే ఇప్పుడు వీడు ఏం వాడట్లేదు, కానీ ఉపయోగపడుతుందని చెప్పి నేనే తెమ్మన్నాను. సో ఈ ఫ్యాన్స్ కూడా వీడి దగ్గర చాలా ఉన్నాయండి, 2-3 ఫ్యాన్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక ఫ్యాన్ అనమాట. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. 2 ఫ్యాన్స్ కింద మనం ఫేస్ దగ్గర పెట్టుకుంటే మటుకి చాలా చాలా గాలేస్తుంది అనమాట. ఎయిర్ అయితే చాలా బాగా వస్తుంది. సో రెడ్ కార్ కావాలని అడిగాడు. సో చిన్న చిన్న ఇలాంటి స్మాల్ కార్స్ చాలా ఉన్నాయండి ఇంట్లోనూ, అసలు అన్నీ పగలగొట్టేస్తున్నాడు. అయినా సరే మళ్ళీ అగైన్ అగైన్ కావాలని చెప్పి అడుగుతా ఉంటే మళ్ళీ తీసుకొచ్చారనమాట. This is small cars అనమాట. ఇవి చూడడానికి చిన్న స్మాల్ కార్సే కానీ ఒక్కొక్కటి నిజంగా 100, 150 ఉంటున్నాయండి ఒక్కొక్క చిన్న చిన్న కార్స్ కూడాను. ఇది వచ్చి గేమ్ చాలా బాగుందండి, వాడు ఆడినప్పుడు ఈసారి చూపిస్తాను. అది బాల్ దాంట్లోనే క్యాచ్ చేసి దాంట్లోనే పడాలి. ఇవన్నీ నేను ఎందుకు తెప్పించానంటే, ఇవన్నీ కూడా ఎందుకు డాడీ పంపించారంటే నాకు, వాడు ఈ మధ్య ఫోన్ స్క్రీన్ హాలిడేస్ వచ్చింది, ఫోన్ స్క్రీన్ ఎక్కువైంది. సో ఫోన్ స్క్రీన్ అయితే ఇప్పుడు అస్సలు చూడలేదండి. ఫోన్ స్క్రీన్ని తగ్గించడానికి ఇవన్నీ నేను వాడిని ఇలాగా డైవర్ట్ చేయడానికి నేను ఇవన్నీ తీసుకురమ్మన్నాను. సో అలాగే డైవర్ట్ అవుతున్నాడు. ఇంకోటి ఏంటంటే వాడు డ్రాయింగ్ కూడా బాగా చేస్తాడు. సో డ్రాయింగ్ బుక్స్ కూడా నేను చాలా తెమ్మన్నాను, అందుకని డ్రాయింగ్ బుక్స్ కూడా తీసుకొచ్చారు. ఈ సైకిల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి మొత్తం బండి అనమాట. బాగుందని చెప్పి తీసుకున్నారంట. మా డాడీ ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ బొమ్మ చూసినా సరే డుండీకి వెంటనే కొనేస్తారు. అది డ్రెస్సెస్ అయినా ఏమైనా సరే, ఏ చూసినా వెంటనే డుండీకి మటుకు ముందు తీసుకొచ్చేస్తారు. అది మా మమ్మీకి కూడా తెలియదంట. సో అలా తీసుకొచ్చేసి ఆయన దాచుకొని అన్నీ ఒకసారి పంపిస్తారనమాట. ఏది కనబడినా కొనేసి అన్నీ ఒకసారి చూసుకొని పార్సిల్ చేస్తారనమాట నాకు. ఇది వచ్చేసి ఫిష్ అనమాట. ఫిష్ కూడా చాలా బాగుందనమాట. ఫిష్, ఆ ఫిష్ కలర్ఫుల్గా, వాడు ఫిషెస్ అంటే బాగా ఇష్టం అండి. ఫిష్ ఈట్ చేయడం ఇష్టం, అలాగే ఆడుకోవడం ఇష్టం, అన్నీ ఇష్టం అనమాట. ఇది వచ్చేసి చిన్న వీడియో గేమ్ అనమాట, స్పైడర్ మ్యాన్ది, సూపర్ మ్యాన్ది. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫోను. ఇదైతే వాడికి ఇస్తాను ఇప్పుడు ఆడుకోవడం. చిన్న చిన్నవే ఇస్తున్నానండి, ఎందుకంటే అన్నీ ఇస్తే ఒకసారి బదలు కొట్టేస్తాడు. సో అందుకని వాడికి ఏదో చిన్న చిన్నవి పెట్టి మిగతాని దాసేయమంటున్నాను మమ్మీని. సో ఇవన్నీ ఇప్పుడు వాడైతే ప్రజెంట్ ట్యూషన్కి వెళ్ళాడు. ట్యూషన్కి వెళ్ళాడని చెప్పి నేను ఇవన్నీ పెట్టి తీస్తున్నాను. సో ఎన్ని బొమ్మలున్నా పిల్లలకి అసలు ఇంకా కావాలనిపిస్తుంది, కానీ మనం సర్దుకోవడం మటుకు చాలా యాతనగా ఉంటుంది. సో ఇది వచ్చేసి కలర్ పెన్సిల్స్ అనమాట. వాడికి స్కూల్లో ఏంటంటే మెయిన్ ఎక్కువ ఆర్ట్ ఉంటుందండి. వాళ్ళ స్కూలు బాగా ఆర్ట్ బాగా నేర్పిస్తారు. వాడు ఆర్ట్ కూడా బాగా వేస్తాడు. ఈసారి వాడు ఆర్ట్ కూడా మీకు చూపిస్తాను. స్నేక్ని చేస్తాడు, స్లైమ్స్తో కూడా చాలా చాలా ఐడియాగా చేస్తాడు. మీకు ఈసారి ఐడియాస్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఈసారి చాలా చాలా డ్రాయింగ్ వేసి ప్రాజెక్ట్స్ కూడా చేశాడు, అవి కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి ఎరేజర్స్ అనమాట. స్మాల్ స్మాల్ ఎరేజర్స్ అంటే కార్ టైపు భలే ఉన్నాయి కదా. అసలు మేము చదువుకునే టైంలో అయితే ఇవన్నీ లేవు, కానీ ఇప్పుడు మనం మొత్తం అన్నీ వచ్చేసినాయి, భలే ఉన్నాయన్నమాట. స్పోర్ట్స్ కార్ అంటే, కాకపోతే అది ఎరేజర్ అనమాట. అందులో వెరైటీస్ కూడా ఉన్నాయి. ఒకటి వచ్చి రెడ్, ఒకటి వచ్చి ఎల్లో అనమాట. ఇంకో కలర్ కూడా ఉంది గ్రీన్. అవి కూడా షేప్స్ కూడా చాలా చాలా తేడాగా ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి. నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. ఎంత ఫన్నీగా అనిపించింది అంటే, ఏంటి ఎరేజర్స్లో కూడా ఇలా ఉంటాయని. నేను మొన్న రిలయన్స్కి వెళ్ళాను. ఆ రిలయన్స్లో కూడా చూశానండి. అందులో కూడా ఒక ర్యాకెట్ ఉంది, పెద్ద ర్యాకెట్. దీన్ని ర్యాకెట్ డాల్ అనుకున్నాను, సో టాయ్ అనుకున్నాను, కానీ కాదు, అది కూడా ఎరేజర్ అనమాట. అది కూడా చాలా బాగున్నాయి అనమాట ఎరేజర్స్. ఇవైతే పిల్లలకు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటాయి కదా. కాకపోతే స్కూల్కి అయితే తీసుకెళ్ళినవరండి ఇలాంటివి. మా డుండి స్కూల్ అయితే ఇవన్నీ అలౌ చేయరు అసలు వాళ్ళు. మామూలుగా బ్యాగ్ కూడా మొన్నే మార్చాను, ఎందుకంటే వాళ్ళు హుల్క్ సంథింగ్ ఇలాంటి స్పైడర్ మ్యాన్ లాంటివి అస్సలు తీసుకురానివ్వరు. ఇవి వచ్చి డ్రాయింగ్ బుక్స్ అనమాట. వాడు డ్రాయింగ్ చేసుకోవడానికి, ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడానికి అనమాట. ఫోన్ నుంచి డైవర్ట్ చేయడానికి మేము అలా చేద్దామని చెప్పి నేను తీసుకురమ్మన్నాను. సో వాడైతే అన్నీ చేస్తున్నాడు అనమాట డ్రాయింగ్ అంతాను. ఇది గణేష అంట, వాడు గణేష ఇష్టం అని చెప్పి గణేష తీసుకున్నారు. ఇది కూడా చాలా బాగుంది, గణేష డ్రాయింగ్ బుక్స్ అనమాట. ఇవన్నీ కూడా డ్రాయింగ్ వేయడానికి తీసుకున్నారనమాట. ఇవన్నీ చాలా బాగున్నాయి. చోటా భీము చూసారుగా, లోపల చోటా భీమ్ కూడా ఎలా ఉందో. ఈ మధ్య పిల్లలకి స్క్రీనింగ్ చాలా ఎక్కువైపోతుందండి. మన స్క్రీన్ మటుకి మనం తగ్గించడానికి మటుకి ఇలా డైవర్ట్ చేయాల్సి వస్తుంది. సో మనం నెమ్మదిగా కూర్చొని ఇలా డైవర్ట్ చేస్తూ ఉంటే వాళ్ళైతే డైవర్ట్ అవ్వడం జరుగుద్ది కంపల్సరీ. ఎందుకంటే నేనైతే వాడు ఎక్కువ చూసేవాడు, కానీ 2 డేస్ నేను అవాయిడ్ చేయగలిగాను. అది మమ్మీ వచ్చిందని కాదు, నేను మామూలుగానే 2 డేస్ వాడిని అవాయిడ్ చేయడం మటుకు జరిగింది.
అస్సలు ఫోన్ ఇవ్వకుండా నేను అవాయిడ్ చేశాను. సో వీటి మీద కాన్సన్ట్రేషన్ అవేలా మటుకు చేస్తున్నాను. మ్యాక్సిమం నేనైతే నా ట్రయల్స్ అయితే నేను వేస్తున్నాను అనమాట వాడికి. ఎందుకంటే వాడికి బాగా ఇంట్రెస్ట్ అయింది ఏంటంటే డ్రాయింగ్ అనమాట. ఆ డ్రాయింగే వాడికి ఇష్టం కాబట్టి ఆ డ్రాయింగ్లోనే నేను పెడదామని చూశాను. సో అదే నా ప్లాన్ అంతా కూడా. చూద్దాం ఎంతవరకు నేను వాడిని ఫోన్ స్క్రీన్ నుంచి దూరం చేయగలను. సో ఇవన్నీ వచ్చేసి ఇవన్నీ నా ఐటమ్స్ అండి. ఇవన్నీ ఉంటాయి కదా, పచ్చళ్ళు, బెల్లాలు, ఇవన్నీ సంథింగ్ అనమాట. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఇక్కడ బెల్లం ఉంటుంది కానీ బాగోదండి, చింతపండు కూడా బాగోదు. అందుకే తెనాలి నుంచి మా మావయ్య గారిని కూడా చింతపండు తెప్పించుకున్నాను. సో ఇది వచ్చేసి డుండికి మళ్ళీ షర్ట్స్ వచ్చినాయండి. ఇవన్నీ కూడా హూడీ షర్ట్స్, అలాగే హాఫ్ హ్యాండ్ షర్ట్స్ అనమాట. వాడికి హూడీస్ అన్నా అలాగే కోట్ టైప్ అన్నా చాలా ఇష్టం అనమాట. మొన్న అయితే నాకు వాడే అడిగాడు, నేను కూడా అడగలేదు. వాళ్ళే మా డాడీకి ఫోన్ చేసి తాత నాకు ఇలాంటివి కావాలని చెప్పి అడిగాడు. సో అందుకని చెప్పి మా డాడీ అగైన్ మళ్ళీ కొని పంపించారనమాట. ఇన్ని డ్రెస్సులు నాకు కూడా కొనుండరండి చిన్నప్పుడు, కానీ వాడు మటుకు భలే కొనిపించుకుంటున్నాడు మా డాడీ చేత. అదే అనుకుంటాను. మా మమ్మీ డాడీకి కూడా చిన్నప్పటి నుంచి నేను గర్ల్ కదా, ఇంకొక బాబు ఉంటే బాగుండని వాళ్ళు కనిపించేదంట చిన్నప్పటి నుంచి. అందుకని ఆ కోరికనంతా ఇప్పుడు ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు వాడు వీడి రూపంలో. అందుకని అన్నీ కూడా వాడికి కొంటారు. వాడిని ఎక్కువగా గ్రాండ్ సన్ కన్నా ఎక్కువ కొడుకులాగా అనిపించినట్టు చూస్తారు. సో అందుకని వాడి కోసం ఇలా ప్రిపేర్ చేస్తున్నారని అన్నీ కూడా ఇలా పంపిస్తున్నారనమాట. సో వాడికని హూడీస్ అనమాట ఇవన్నీ పంపించింది. ఇంకా కలర్స్ దొరకలేదు సరిగ్గాను అని చెప్పి మా మమ్మీ చెప్తుంది. ఇంకా మంచి మంచి కలర్స్ ఉంటే నేను తీసుకొద్దును అని చెప్పండి. ఇది వచ్చేసి మా తెనాలి జిలేబీ అనమాట. తెనాలిలో చాలా చాలా ఫేమస్ అండి జిలేబీ. ఇవేంటి వైట్గా ఉన్నాయనుకుంటున్నారు, లేదండి, ఇక్కడ క్లైమేట్ చాలా వేడిగా ఉంది. అందుకని తెచ్చి తేగానే ముందు నేను ఫ్రిడ్జర్లో అయితే పెట్టేశాను. ఫ్రిడ్జర్లో పెట్టడం వల్ల అలాగే అయ్యింది. కొంచెం చల్లారితే చాలా బాగుంటాయి. చాలా ఫేమస్ అనమాట బెల్లం జిలేబీ, అలాగే పంచదార జిలేబీ కూడా చాలా ఫేమస్ అక్కడ. ఎప్పుడు కూడా మా మామయ్య గారు పంపిస్తూ ఉంటారు, మమ్మీ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కూడా. సో ఇవి వచ్చేసి మా భీమవరం పూతరేకులు అనమాట. ఇవి ఎప్పుడు మాకు కామనే లేండి, ఎప్పుడు ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి వస్తూనే ఉంటాయి. ఇది వచ్చేసి స్వీట్స్ అనమాట. ఇదేదో స్వీట్ అంటే డాడీ షాప్కి వెళ్తే బాగుందని చెప్పి తీసుకొచ్చారంట. సో ఈ స్వీట్ ఎలా ఉందంటే మనం గోధుమ పిండి డైమండ్స్ వేసుకుంటాం కదా, ఆ డైమండ్స్నే వీళ్ళు ఇలాగా మామూలుగా మైదాపిండి వేసినట్టున్నారు, మైదాపిండితో వేసి బెల్లం వేసారనమాట. సో ఈ మధ్య అయితే మేము అసలు స్వీట్స్ తింటలేదండి, తింటున్నా మేము బెల్లాన్ని ప్రిఫర్ చేస్తున్నాం. ఎందుకంటే నార్మల్ షుగర్ అయితే అస్సలు లేదు. మా ఇంట్లో కూడా బ్రౌన్ షుగర్ వాడతాం, అస్సలు వైట్ షుగర్ అనేది మేము అవాయిడ్ చేస్తాం. ఇవి వచ్చి గజ్జికాయలు అనమాట. ఈ గజ్జికాయలు తిని చాలా అనేది పార్సిల్ కదా, మొత్తం అంతా విరిగిపోయినాయండి. మొత్తం అంతా కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని మటుకి మొత్తం అంతా విరిగిపోవడం జరిగింది. ఇది కూడా చాలా చాలా బాగున్నాయి గజ్జికాయలు కూడా. లోపలైతే భలే క్రిస్పీ, పైన అయితే క్రిస్పీగా ఉన్నాయి, లోపలైతే బెల్లం పెట్టి పెట్టినట్టున్నారు. అవి అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి అసలు. ఇదైతే కారపూస అనమాట మా డుండికి. వాడికి కారపూస అంటే చాలా ఇష్టం. సో కారపూస కూడా ప్యాక్ చేయించారనమాట. యాక్చువల్గా అయితే ఎప్పుడు మమ్మీ వేసే పంపిస్తుంది, కాకపోతే ఈసారి పంపించేసారు ఇలాగా. ఇది శనగపప్పు అనమాట. మనం కూరల్లో కూడా వాడుకోవచ్చు అండి, శనగపప్పు కూర కింద చేసుకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది. సో తినడానికి కూడా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కారపొళ్ళు అనమాట. ఇదేంటంటే నువ్వు పప్పు కారపొడి అంటారు కదా, అది చేసి పంపించింది మమ్మీ, తీసుకొచ్చింది అనమాట. ఇప్పుడు తను వచ్చింది కదా, అందులో కాకపోతే ముందు పార్సల్ వేసింది కదా, అందులో వచ్చినాయి, అందుకని పంపించింది అంటున్నాను. సో ఇది వచ్చేసి నువ్వుపప్పు కారపొడి అనమాట. నెక్స్ట్ వచ్చి కరివేపాకు కారపొడి అనమాట. ఇది వచ్చి కరివేపాకు కారపొడి, ఇది డుండిది అనమాట, కారం లేకుండా చేసింది. వాడికి కారపొడి అంటే చాలా ఇష్టం, కాకపోతే అందులో కారం ఉండకూడదు అంటాడు. సో అందుకని చెప్పి ఇలా చేసింది అనమాట. నేనైతే మామూలుగా పొడులు చేస్తాను కానీ వాడి కారం అయితే అస్సలేను. సో ఇది వచ్చేసి ఇంకొక కారపొడి అనమాట, మాకనమాట. ఇది కారం వేసింది అనమాట, స్పైసీగా ఉంటుందన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే నార్మల్ కారపొడి అనమాట, ఇడ్లీకి సంబంధించిన కారపొడి. ఇది కూడా చాలా బాగుందనమాట, ఇడ్లీ కారపొడి టైప్ అనమాట. సో ఇవన్నీ కారపొడులే కాబట్టి ఇది కూడా పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ వడియాలండి. అదే ఇది సగ్గుబియ్యం వడియాల టైపేనంట, కానీ పిండితో పెట్టినామంటే ఇక్కడ చాలా బాగుంది. మినప్పిండి ఏదో అంది మమ్మీ, కానీ వేగిస్తే మటుకి చాలా బాగుంది. సరే వేగించినప్పుడు చూపిస్తాను. సో ఇది వచ్చేసి చేగోడీలు అనమాట. చేగోడీలు చిన్న చిన్న చేగోడీలు ఉంటాయి కదా, అవన్నమాట. మా భీమవరంలో చాలా ఫేమస్ అనమాట చిన్న చేగోడీలు, చాలా చాలా బాగుంటాయి. ఇవి కూడా నేను అప్పుడప్పుడు తెప్పించుకుంటూ ఉంటాను. ఇది చాలా బాగుంటుంది అనమాట. మాకు ఢిల్లీలో ఏమీ దొరకవండి, ఈ టిప్ సైడు ఏవి దొరకవన్నమాట అలాంటివి. ఇవి వచ్చి మజ్జిగలో మిరపకాయలు అనమాట. ఇవి కూడా స్పైసీగా ఉంటాయి. నేనైతే అసలు తిన్నవి, నాకు అసలు ఇష్టం ఉండవు, కానీ ఇంట్లోకి తెప్పించాను అనమాట. అసలు నాకు స్పైసీ పడదనమాట. సో ఇది వచ్చేసి ఈరోజు ఏం చేసిందంటే మమ్మీ వచ్చింది కదా, మమ్మీ ఈ కర్రీ చాలా బాగా చేస్తుంది అనమాట. ఇది ఎలాగంటే అరటికాయలు ఉంటాయి కదండి, మన అరటికాయలు బనానాస్, రా బనానాస్, అవి ముందు ఉడకబెట్టేయాలన్నమాట. ఉడకబెట్టిన తర్వాత, ఉడికిన తర్వాత వాటిని ఇలా పీసెస్ కింద చేసుకొని ఫ్రై కింద చేసుకోవాలి. మామూలుగా తాలింపు వేసుకొని ఫ్రై కింద చేసుకోవాలి, నూనె వేసుకొని లాస్ట్లో కారం ఎల్లుల్లిపాయ రెండు దంచుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండేసుకోవడమే. చాలా చాలా ఈజీ రెసిపీ, అలాగే వెరీ వెరీ టేస్టీ రెసిపీ. కాకపోతే డైరెక్ట్గా అరటికాయని మట్టి కోసేయకండి, ఓన్లీ బాయిల్డ్ రా బనానాని తీసుకోవాలి. దీనికి బాయిల్డ్ రా బనానా తీసుకోవడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇది పొడి కూర అని కూడా అంటారు. ఈరోజైతే ఇది చేయడం జరిగింది. చాలా చాలా బాగుంది కర్రీ అయితే, నాకైతే ఇష్టం. అందుకని చెప్పి మమ్మీ చేత ఈరోజు చేయి మమ్మీ అని చెప్పి చేయించుకున్నాను. తను వచ్చింది కదా, తన చేత చేయించుకుంటున్నానండి. ఇది మటుకు చాలా బాగుంటుంది అనమాట కర్రీ. మిగతా కర్రీస్ అన్నీ నేనే చేశానండి. ఇది వచ్చేసి మాగాయ అనమాట. మమ్మీ మాగాయ పచ్చడి తీసుకొచ్చింది. మొన్న ఆవకాయ వచ్చింది, ఇప్పుడు మాగాయ వచ్చిందనమాట. మాగాయ పచ్చడి తించాలని. ఇదే చింత చిగురు అనమాట. ఇక్కడ చింత చిగురు గోంగూర ఏమి దొరకవండి, ఓన్లీ తోటకూర పాలకూర దొరుకుతుంది, మెంతికూర. అందుకని చెప్పి నేను తోటకూర అది కూడా ఎప్పుడో దొరుకుతుంది రేర్గా. సో అందుకని చెప్పి నేను చింత చిగురు తెమ్మన్నాను మమ్మీని, అందుకని చింత చిగురు తెచ్చిందనమాట. ఇది వచ్చేసి నేను దొండకాయ వేపుడు చేశాను. నిన్న చింత చిగురు పప్పు చేసుకున్నాం అదనమాట అది. ఇది వచ్చేసి మాగాయ పచ్చడి అనమాట. అది వచ్చేసి రా బనానా ఫ్రై అనమాట. ఈరోజు మా కర్రీస్ మీకు కనుక నచ్చితే like and share, subscribe. Thank you.